Five minutes sir, we been wait.
Sir ఒక్క నిమిషం sir, speaker sir, first of all నేను కంక్లూడ్ చేయలేదు. మధ్యలో ముఖ్యమంత్రి గారు లేచి ముఖ్య ఒక నిమిషం సార్, ఒక నిమిషం, ఒక నిమిషం సార్, ఒక నిమిషం సార్. నే ముఖ్యమంత్రి గారు లేచి మాట్లాడినారు అధ్యక్ష. నేను I want to set right the record. C M గారు, నిజానికి నేను నేను సభను తప్పుదో పట్టించలేదు, గౌరవ సభానాయకుడు గారే తప్పుదో పట్టించారు. నేను I want to clarify ఏంటంటే అధ్యక్ష, ఇవాళ ముఖ్యమంత్రి గారు కూడా వినాలి. నేను అఫ్ కోర్స్ వారిని తప్పనను, కొత్త కొత్తగా ముఖ్యమంత్రి అయిన టైం పడుతుంది విషయాలు తెలుసుకోవడానికి, నేను తప్పు అనట్లేదు. అయితే అధ్యక్ష, ముఖ్యమంత్రి గారు మీ ద్వారా గౌరవ సభానాయకుడి దృష్టికి తీసుకుపోతున్న ఏంటంటే అధ్యక్ష, కాళేశ్వరం కార్పొరేషన్లో కేవలం కాళేశ్వరం ప్రాజెక్టుకే రుణాలు తీసుకోలేదు అధ్యక్ష. పాలమూరు లిఫ్ట్ ఇరిగేషన్కు కూడా కాళేశ్వరం కార్పొరేషన్ ద్వారా తీసుకున్న రుణాలను ఖర్చు పెట్టాము. It's not that Kaleshwaram corporation తీసుకున్న అప్పంతా కాళేశ్వరంకే ఖర్చు పెట్టారని ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఇది సత్యదూరమైంది, నెంబర్ వన్. నెంబర్ టూ, నేను అంచనాలు అనలేదు. ఖర్చు పెట్టిందే ఎనభై ఎనభై మూడు వేల కోట్లు దాటకపోతే లక్ష రూపాయల అవినీతి జరిగిందని, గత ప్ర లక్ష కోట్ల రూపాయల అవినీతి జరిగిందని మా మీద బురద జల్లారు అని నేను చెప్పాను. ఖర్చు పెట్టింది అన్నారు, దాన్ని ముఖ్యమంత్రి గారు అంచనాలు అన్నారు. సో నీళ్ల విషయంలో మా పాలసీ ఏందో మూడేళ్లు ప్రభుత్వం చూసి ప్రజలు చూశారు. మేము మంచినీళ్లు రాష్ట్ర ప్రజలకు ఉచితంగా ఈ రాష్ట్ర ప్రజలకు గత మూడున్నర నాలుగు సంవత్సరాలుగా మిషన్ భగీరథ పూర్తి చేసిన తర్వాత త్రాగునీరు ఇచ్చాం. గత ప్రభుత్వం నీటి తీరువా నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ కింద ఎస్ఆర్ఎస్పి కింద నీటి తీరువా వసూలు చేస్తే మేము ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఉచితంగా సాగునీళ్లు అందించిన మా విధానం రాష్ట్ర ప్రజలకు తెలుసు అధ్యక్ష. ఇకపోతే టీఎస్ఐఐసి విషయంలో ముఖ్యమంత్రి గారు అన్నారు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వమే కడుతుంది. ఎస్ అధ్యక్ష, టెంపరీగా మనం కట్టినా ఇప్పుడు ఉదాహరణకు మేము ఏం చేసినాం, ఆ డబ్బులు నిమ్స్కులో ల్యాండ్ ఎక్విజేషన్కు, ఫార్మాసిటీలో ల్యాండ్ ఎక్విజేషన్కు ఆ డబ్బులు ఖర్చు పెట్టినాం. ఒకసారి ఇండస్ట్రియలిస్టులకు ఫార్మాసిటీలో భూములు కేటాయించిన, నిమ్స్లో ఇండస్ట్రియలకు భూమి కేటాయించిన తర్వాత డబ్బులు వస్తాయి టీఎస్ఐఐసికి. Then they will give it back to the government. ఇది ఒక పాలసీ అధ్యక్ష. సో ముఖ్యమంత్రి గారు ఇలా మమ్మల్ని దబాయించాలని చూడడం కరెక్ట్ కాదు. నేను ఇంకా టైం ఇస్తే నేను చాలా డీటెయిల్గా చెప్పగలుగుతా, కానీ సో నేను క్లారిఫై చేసే ప్రయత్నం చేస్తున్నాను. I'm I'm going to conclude sir, I'm going to conclude sir.
me me మీ సమయం అయిపోయింది.
అధ్యక్ష సార్, నేను కంక్లూడ్ చేస్తా సార్, కంక్లూడ్ చేస్తా.
మీ మీరు మళ్ళీ మళ్ళీ క్లారిఫికేషన్
నేను ఎక్కువ ఎక్కువ చెప్పను sir, just five minutes I will conclude please, five minutes. అధ్యక్ష, రాష్ట్రం అప్పుల కుప్పైతే అంతర్జాతీయ సంస్థలు రావు అధ్యక్ష. ఎక్కడైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుందో, ఎక్కడైతే పీపుల్ పర్చేస్ పవర్ ఉంటుందో, ఎక్కడైతే స్టేబుల్ గవర్నమెంట్ ఉంటుందో, ఎక్కడైతే ఏబుల్ లీడర్షిప్ ఉంటుందో అక్కడికే అంతర్జాతీయ పెట్టుబడులు వస్తాయి అధ్యక్ష. అధ్యక్ష, ఇవాళ చిన్నప్పుడు కూడా మనం సుమతి శతకంలో చదువుకున్నాం అధ్యక్ష, ఎప్పుడు సంపద కలిగినా అప్పుడే బంధువులు వత్తురది ఎట్లన్నన్, దెప్పలుగా చెరువు నిండిన కప్పలు పదివేలు చేరుగదరా సుమతి. సంపద వసతులున్న చోటికే కంపెనీలు వస్తాయి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి అధ్యక్ష. అధ్యక్ష, నేను I want to conclude అధ్యక్ష. నేను ప్రభుత్వానికి ఒకటే ఒక విజ్ఞప్తి అధ్యక్ష, ఒక I'm just appealing to the government అధ్యక్ష.
ప్లీజ్ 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 please.
అధ్యక్ష, ఈరోజు ఫైనల్గా నేను గవర్నమెంట్ చేసే అప్పీల్ అధ్యక్ష, ఇలా ప్రజల నిర్ణయం శిరోధార్యం వహించాలి. ప్రజలకు వాళ్ళకి అవకాశం ఇచ్చిండ్రు, మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టినారు. We accept that. అధ్యక్ష, నేను ఒకటే అంటే సంపూర్ణ మెజార్టీతో ప్రజలు మీకు అవకాశం ఇచ్చినప్పుడు మీ తెలివితేటల్ని, మీ విజ్ఞతను ప్రదర్శించి నిధులు సమకూర్చుకోండి, రాష్ట్రాన్ని ముందుకు నడపండి. అంతేగాని మమ్మల్ని బదనాం చేయాలని మమ్మల్ని తిట్టుకుంటూ బతికే ప్రయత్నం చేయొద్దు. ఏమర్థమైతుంది? మేమంటే మీకు అంత భయమా? మమ్మల్ని అప్రతిష్ట పాలు చేస్తేనే మీకు రాజకీయ భవిష్యత్తు ఉంటది అన్నట్టుగా మీరు భావిస్తున్నట్టుగా ఇలా ప్రజలు అనుకుంటా ఉన్నారు అధ్యక్ష. అధ్యక్ష, మేము మంచినీళ్ళ సమస్య తీర్చినాం, ప్రతి బస్తీకి నీళ్లు ఇచ్చినాం, ప్రతి గ్రామానికి ఇచ్చినాం. మీరు ఇరవై నాలుగు గంటలు మంచినీళ్ళు ఇచ్చి మాకంటే మంచి పేరు తెచ్చుకోండి, శభాష్ అనిపించుకోండి, మేము వద్దంటామా? We appreciate.
హరీష్ రావు గారు
అధ్యక్ష, మేము కరెంట్ సరఫరా చేసినాం, నాణ్యమైన కరెంట్ ఇచ్చినాం.
చాలా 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 సమయం ఇచ్చినా నేను.
అధ్యక్ష, మీరు ఇలా ప్రజలకు ఉచిత విద్యుత్ ఇస్తామన్నారు. తొంభై లక్షల తెల్ల రేషన్ కార్డుదారులకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు కోతలు లేకుండా అందించి ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి.
హరీష్ రావు గారు
ఇలా గ్యాస్ సిలిండర్ ఇస్తామన్నారు. ప్రతి తెల్ల రేషన్ కార్డు దారికి సంవత్సరానికి పన్నెండు గ్యాస్ సిలిండర్లు ఇచ్చి మీరు ఇచ్చిన మాట నిలుపుకొని ప్రజల్ని ఒప్పించే ప్రయత్నం చేయండి అధ్యక్ష.
హరి ప్లీజ్ ప్లీజ్ క్లోజ్ చేయండి. హరీష్ రావు గారు క్లోజ్ చేయండి ప్లీజ్ ప్లీజ్.
అధ్యక్ష, లాస్ట్ క్లోజ్ చేస్తా. అధ్యక్ష, వ్యక్తులుగా మనం ఉంటాం పోతాం, ప్రజల ప్రయోజనాలు ముఖ్యం. రాష్ట్ర భవిష్యత్తును దెబ్బతీసే పద్ధతి వద్దు. రాష్ట్ర పరపతిని దిగజార్చే దుష్ప్రయత్నాలను మానుకోండి. ఒక చిన్న పుకార్తో స్టాక్ మార్కెట్ కుప్పకూలిన సంఘటనలు చూశాం. మీరు మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద అధికారికంగా పుకార్లు సృష్టించి రాష్ట్ర భవిష్యత్తును ప్రశ్నార్థకం చేయకండి. ఈ శ్వేతపత్రాలు రాష్ట్ర ఆర్థిక ప్రగతికి కోతపత్రాలు అవుతాయి. దేశానికి దిక్సూచిగా ఉన్న తెలంగాణను దివాలా అనే ముద్ర వేయకండి. సంపద ఉన్నది, సమృద్ధి ఉన్నది, వృద్ధి రేటును పెంచండి, మరింత పకడ్బందీగా రెవెన్యూ లీకేజీలను అరికట్టండి, రాష్ట్ర అభివృద్ధిని చేయండి. అంతేగాని ఈ దుర్మార్గపు దుష్ప్రచారాలతోని దయచేసి బురద జల్లే ప్రయత్నం చేయొద్దు. This is my sincere and honest appeal to the government అధ్యక్ష.
రాజగో Rajagopal Reddy గారు
Thank you.
అధ్యక్ష, అబ్బా అదే అధ్యక్ష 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 కూర్చోండి, కూర్చొని చెప్తాను. అధ్యక్ష, మన హరీష్ రావు గారు హరీష్ రావు గారికి హరీష్ రావు గారికి గంట సమయం ఇచ్చినా కానీ గంట గంట హరీష్ రావు గారికి గంట సమయం ఇచ్చినా కానీ సమయం సరిపోలేదు, సమయం సరిపోలేదని అంటున్నారు.
మీ మీ
అధ్యక్ష కూర్చో కూర్చోండి.
సార్ హరి
అలా అధ్యక్ష అధ్యక్ష అధ్యక్ష
సార్ హరీష్ రావు గారు హరీష్ రావు గారు హరీష్ రావు గారు హరీష్ రావు గారు మీ
అధ్యక్ష గంట గంట హరీష్ రావు గారికి గంట సమయం ఇచ్చినా గంట సమయం ఇచ్చినా ఆయన తృప్తిగా లేరు అధ్యక్ష. ఎందుకంటే వాళ్లకు ఊర్లలో మన ఊర్లలో ఏమంటారు అధ్యక్ష, మేనమామ సాలు వచ్చిందంట అధ్యక్ష. అంటే ఆయనకు మాటలు చెప్పడంలా, అబద్ధాలను నిజం మాట్లాడులా ఆ కేసీఆర్ గారి ట్రైనింగ్ మాత్రం కేసీఆర్ కుటుంబ సభ్యులకు మేనల్లుని మేనల్లునికి మాత్రం చాలా పోలికలు వచ్చినాయి అధ్యక్ష. ఇంత సమయం ఇచ్చిన తర్వాత కూడా మరి గవర్నమెంట్ని ఇట్లా మాట్లాడడం అంటే ఏంది అధ్యక్ష ఇదంతా? అధ్యక్ష నేను ఎందుకు చెప్తున్నా అంటే మన వ్యక్తిగతంగా నా పేరు నా పేరు నా పేరు తీసుకుంటే అధ్యక్ష, వ్యక్తిగతంగా నన్ను ఏమన్నాడు, నేను ప్రసంగానికి అడ్డు తగులితే ఏమన్నాడు, నువ్వు ఎంత మొత్తుకున్నా నీకు మంత్రి పదవి రాదు అని అన్నాడు అధ్యక్ష. సభా సాక్షిగా మైక్లో ఏమన్నాడు, నేను అడ్డుకుంటుంటే నువ్వు లేచి నిలబడితే మంత్రి పదవి రాదు కూర్చో అన్నాడు అధ్యక్ష నన్ను అన్నాడు. నేనేమంటున్నా, నువ్వెన్నేళ్ళు కష్టపడ్డ తర్వాతే కష్టపడ్డ హరీష్ రావు గారు కేసీఆర్ తర్వాత కేటీఆర్ అవుతారు కానీ నీకు మోసం జరుగుతుంది కానీ వాళ్ళు ఏం చేయరు నీకు. నువ్వు మాత్రం ఎంత కష్టపడ్డా నిన్ను నిన్ను వాళ్ళు నీకు తండ్రి కొడుకులు వాడుకు తండ్రి కొడుకులు తండ్రి కొడుకులు వాడుకుంటారు తప్పితే నీకు అక్కడ న్యాయం జరగదు. అధ్యక్ష ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అధ్యక్ష, ఒక్క నిమిషం అధ్యక్ష, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నాకు కంప్లీట్ అయిపోతుంది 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 ఒక్క నిమిషం.
Please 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 please. నేను
ఈ తండ్రి కొడుకు ఒకటే నిమిషం, ఒకటే నిమిషం, నన్ను ఒక మాట అధ్యక్ష, నా క్లారిఫికేషన్ ఇస్తున్నా.
నేను మీకు అవకాశం ఇచ్చిన ప్లీజ్.
నన్ను నాకు మంత్రి పదవి రావాలన్నా వద్దా మా ముఖ్యమంత్రి గారు మా అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది. నిన్ను మాత్రం తండ్రి కొడుకులు వాడుకున్నోనికి వాడుకున్నంత అన్నట్టు మ్యాక్సిమం వాడుకుంటారు అధ్యక్ష, నేను చెప్తాను నీకు అధ్యక్ష.
మదన్ మోహన్ గారు please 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 Madan Mohan గారు.
ఇంకొక
Sir, honourable speaker గారికి.